యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. క్రైస్తవులు ఎవరైనా సరే మరి దేవుని చెప్పిన మాట విధంగా అవునంటే అవును, కాదంటే కాదనే విధంగా ఉండాలి తప్ప మరి వ్యర్థమైన అబద్ధాలు లేకుంటే అబద్ధం లాంటి మాటలు చెప్పకుండా ఉండాలి. మరొక విషయం ఏంటంటే, ఎవరైనా సరే ఈ క్రైస్తవ వాటి గురించి వేరే మతస్థులతో వాగ్వాదానికి కానీ లేదా డిబేట్లు కానీ పోకూడదు. ఇది క్రైస్తవులకి ఎంత మాత్రం తగదు. అసలు పరిశుద్ధులు అన్నవారు ఇటువంటి వాటికి ఎంత మాత్రం దగ్గర పోరు. అంటే పరిశుద్ధులు కాని వారు మాత్రమే ఇటువంటి వాగ్వాదాలకి మరి ఇటువంటి డిబేట్లకి దిగుతారు. దేవుని మాట అవునంటే అవును, కాదంటే కాదు ఉన్నప్పుడు, మరి స్పష్టంగా దేవుని మాటలు ఉన్నప్పుడు ఇంకొకరిని ఒప్పించే ప్రయత్నం ఎందుకు చేయాలి? ఒప్పించే ప్రయత్నం ఎవరు కూడా చేయకూడదు. ఇది పూర్తిగా దేవునికి విరుద్ధమైనది. దేవుని బిడ్డలు ఎవరో, మరి దేవుని చేత ఏర్పరచబడిన ఎవరో మరి దేవునికి తెలుసు. వాళ్ళు దేవుని తెలుసుకునే వరకు కూడా దేవుడు వాళ్ళని వెంటాడి అవసరమైతే శిక్షించి వాళ్ళు మార్పు చెందేలాగా దేవుడు చేస్తాడు. కాబట్టి ఎవరిని ఒప్పించక్కర్లేదు, ఎవరికి మనం నచ్చ చెప్పక్కర్లేదు. ఆయన ఏర్పాట్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒక సమయంలో మార్పు చెందుతారు. దీని గురించి అనవసరంగా ఒప్పించడానికి, మాది కరెక్ట్ అని చెప్పడానికి వాగ్వాదాలు, డిబేట్లు పెట్టాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. ఇది పూర్తిగా దేవునికి విరుద్ధమైంది. పరిశుద్ధులుగా జీవించండి, పవిత్రంగా ఉండండి, దేవుని రాజ్యానికి వారసులుగా ఉండండి. దేవుడి మాటలు మీరు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.